హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. నేనైతే మా మదర్ ఇంట్లో బాగా రెస్ట్ తీసుకుంటూ ఇష్టమైన బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తింటూ అసలు ఏం పని చేయట్లేదండి. లేవటం, టిఫిన్లు చేయటం, బ్రేక్ఫాస్ట్ చేయడం, లేకపోతే ఏమన్నా మా మదర్ స్నాక్స్ చేస్తే తినడం, అట్లా చేస్తున్నాను అండి. మార్నింగే మా మదరు ఇడ్లీ, అల్లం చట్నీ, పీనట్ చట్నీ, నెయ్యితోటి బ్రేక్ఫాస్ట్ పెట్టినది. ఇంకా లేచి శుభ్రంగా బ్రేక్ఫాస్ట్ చేసాను. ఇంకా అలా కూర్చున్నాను. మా మదర్ మళ్ళీ కాఫీ కూడా ఇచ్చారు, తాగానండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అసలు ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకుంటే అబ్బా ఆ సుఖమే వేరండి. హాయిగా హస్బెండ్ ఏమో ఏలూరు, పిల్లలేమో వైజాగ్, నేనేమో విజయవాడ అనమాట. విజయవాడ నేను మా మదరే చక్కగా ఒంటరిగా ఎక్కువ టైం మాటలు ఏవో చెప్పుకుంటా బాగా స్పెండ్ చేస్తున్నాం ఈసారి మటుకి. మా రేఖాదేవి కొన్ని మట్టగిడసలు పంపించినది, దాంతో దోసకాయ కూర వేసుకుందాం, దోసకాయ మట్ట గిడసలు కర్రీ వండుదాం అనుకున్నాం. చిన్న దోసకాయ అండి, టమాటాలు వేసి నాకు ఆనంద్ గారికి కర్రీ వండుదాం అని చెప్పి కలిపి పెట్టేసండి. దోసకాయ మట్ట గిడసలు కర్రీ మా కృష్ణా జిల్లాలో చాలామంది వండుకుంటారండి, కొంతమందికి తెలియదు అనమాట. కర్రీ అయిపోయినది. కర్రీలో కొంచెం నూనె ఎక్కువ పోసానండి, ఆ నూనె కూడా బాగా ఉంచేసాను. రైస్ ఏమో కుక్కర్లో పెట్టేశాను. కర్రీ అయిపోయినది. ఇంకా అవ్వంగానే వెంటనే రైస్ మళ్ళా కర్రీ వేసుకుని తినడం. ఇదే చెప్తున్నాను కదా, అమ్మ ఇంట్లో ఏం పని లేదు, ఇంకా తినడము, ఇలాగా అమ్మ స్నాక్స్ రకరకాల స్నాక్స్ చేస్తుంది, అవి తినడం, రెస్ట్ తీసుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, ఎప్పుడెప్పుడో సంగతులు చెప్పుకోవడం అలా అనమాట. అలా బాగా అమ్మ ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాను. భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం వన్ టౌన్ వెళ్దాం అనుకున్నా అండి. మీరు విజయవాడలో ఉంటే వన్ టౌన్ అంటే ఫేమస్ అనమాట. మా చిన్నప్పుడు వన్ టౌన్ వెళ్ళడం అంటే భలే సరదాలేండి. ఇలా ఉంటుంది వన్ టౌను, చాలా రష్షీగా రద్దీగా ఏంటో అందరూ హడావిడిగా ఉన్నట్టున్నారు. అమ్మకి బాదాం మిల్కును గ్రేప్ జ్యూస్ తీసుకున్నాను. ఫస్ట్ టైం అలా మర్చిపోతానేమోనని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్తే ఈ వన్ టౌన్లో దొరకని ఏముండండి, చిన్న దగ్గర నుంచి పెద్ద దాకా. గోల్డ్ షాప్లో చిన్న పని ఉంటే వెళ్ళాను. గోల్డ్ షాప్, ఈ గోల్డ్ షాపు మా 50 ఇయర్స్ నుంచి ఇక్కడే కొంటున్నాం అనమాట. మార్వాడీస్ వాళ్ళు మా మామగారు ఉన్న కాడి నుంచి మా మామగారు హయాము, మా హయాంలో కూడా ఇక్కడే గోల్డ్ కొనుక్కుంటున్నాం. ఏమండి గోల్డ్ ధరలు పెన్ని గోల్డ్ షాప్ ఖాళీగా ఉందనుకుంటున్నారా? చాలా రష్గా ఉంటే నేను గేట్ దగ్గర ఉండి గోల్డ్ కొనుక్కుని వచ్చేసాను. వచ్చేటప్పుడు సీతాఫలాలు కొనుక్కున్నామండి. కేజీ 100 రూపాయలట. సీతాఫలాలు 2 కిలోలు తీసుకున్నాను. రేగిపళ్ళు తీసుకున్నాను. మా మదర్కి బాదాం మిల్క్, గ్రేప్ జ్యూస్ తీసుకున్నాను. ఇంకా రిటర్న్ ఆటోలో వచ్చేసానండి. మీకు ఆటో ప్రయాణం అంటే ఇష్టం? కామెంట్ చేయండి. నాకైతే ఆటో ప్రయాణం అంటే చాలా ఇష్టం. నాకు 4 వీలర్, 2 వీలర్ ఏ ప్రయాణం ఇష్టం ఉండదండి. ఆటో అంటే భలే ఇష్టం నాకు. ఇలా రిటర్న్ అయిపోయి ఇంటికి వచ్చేసాను. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఇలా సరదాగా గడిపానండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.